తదుపరి తులారాశి. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు వెలసి తులారాశి. ధర్మబద్ధమైనటువంటి రాశి తులారాశి. అందుకే న్యాయమూర్తి చే వాళ్ళ ధర్మదేవతకి చేతిలో పెడతారు కాట, ధర్మకాట. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. రాజ్యపూజ్యం ఒకటి, ఎంత నమ్మకశక్యంగా ఉన్నా అవమానాల పాలవుతూ అవమానం ఐదు. అయితే ఈ రాశిలో ఒక రకంగా చెప్పాలంటే అష్టమ గురుడు సప్తమ నుంచి అష్టంలో వెళ్ళిపోతున్నాడు కదా, గురుడు మారుతున్నాడు. మారుతున్న దగ్గర నుంచి మనం లెక్కేసుకున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి బాగానే ఉంది. ఇక్కడ షష్టమాధిపత్యం కుటుంబ స్థానం కూడా బాగానే ఉంది. అందుకే అంటాను ఆదాయ వ్యయాల మీద పరిశీలించుకోవడం. ఆ తర్వాత ఈ తులారాశి వారికి ఎప్పుడు కూడా ధర్మబద్ధమైనటువంటి విధానమే. మాయ చేయడం, అబద్ధాలు ఆడడం వాళ్ళకి తెలియదు. సహజం సహజమైనటువంటి బుద్ధి గలవాళ్ళు, ధర్మవానికి ఆచరించే వాళ్ళు, ధర్మబుద్ధి గలవాళ్ళు అంటాం వీళ్ళని. అందుకే తులకు అధిపతి శుక్రుడు. ఇక్కడ శుక్రుడు మనకి ఎక్కడ ఉన్నాడు అది మనం తెలుసుకోవాలి. తులారాశి వారికి శుక్రుడు షష్టమ కుటుంబ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ కుటుంబ స్థానము శత్రు స్థానము రెండు ఒకటే చెప్తాం క్యాల్కులేషన్. అయితే ఇక్కడ పంచగ్రహ కూటకము ఏర్పడింది. ఐదు గ్రహాలు కూడా కూటమి ఉంది కాబట్టి వీళ్ళకి ఏముందంటే విదేశీ ప్రయత్నములు బాగా ఫలిస్తాయి. ఎప్పుడైనా సరే గ్రహాలన్నీ కూడా మూడు కానీ నాలుగు కానీ ఒక గ్రహ కూటమిలో ఉంటే వాళ్ళు ఎక్కడైనా సరే ఆ స్థానచలనం జరుగుతుంది. ఆ స్థానానికి ఇంకో స్థానం వెళ్ళే అదృష్టం కలిసి వస్తుందని చెప్తారు. ఎక్కడంటే వీళ్ళు ఏంటి దేశ బహిష్కరణ యోగము అన్నాడు. ఒకడు దేశ బహిష్కరణ యోగం ఏంటి? దేశం దేశానికి బహిష్కరించిన యోగమా? కాదు కదా. అందుకే మనం ఏమన్నామంటే ఒక దేశం నుంచి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్తారు, ఏదో పని మీద ఉద్యోగ రీత్యా వెళ్తారు, ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. బ్రతుకు తెరువు కోసం ఇంకో దేశం వెళ్ళే అవకాశం లేకపోలేదు. ఆధ్యాత్మిక చింతన కలగవాళ్ళు, దైవభక్తి ఎక్కువ, ఎక్కువ దైవారాధన చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. ఈ సంవత్సరంలో కంపల్సరీ తప్పనిసరిగా తీర్థయాత్ర ఫలప్రాప్తి, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇది వాస్తవం. ఒక దేశ దేశ పర్యటన కూడా చేస్తారు. విదేశీ ప్రయత్నములు కూడా కలిసి వస్తాయి. తులారాశికి చూడండి, శుక్రుడి గురించి మనం క్యాల్కులేషన్ చేసుకుని చెప్పుకుంటున్నాం. సంవత్సరం మొత్తం మీద తులారాశి వారి ఖర్చు ఎక్కువగా ఉంటుందంటే అనవసరం అంటే శుభకార్యాల రీత్యా కూడా ఖర్చు అవుతుంది.
పెండింగ్ వ్యవహారాలు అలా ఉండిపోయి కాంట్రాక్టుదారులకి, బిల్డర్స్కి ఎలాగుందంటే ఎప్పటి నుంచో రావాల్సిన ధనం కూడా ఐదు నాలుగైదు సంవత్సరాలు బట్టి రావాల్సిన ధనం కూడా అలా ఉండిపోయింది. సగం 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 వస్తుంది, అది పూర్తి కావటం లేదు. దాని మీద డిస్కషన్స్ అలా జరుగుతూనే ఉన్నాయి. మాకు కూడా చాలామంది ఫోన్ కాల్ చేసి, గురుగారు ఏంటంటే మా పెండింగ్ వ్యవహారాలు ఎప్పుడు పూర్తి అవుతాయి అంటున్నారు. వాళ్ళకి కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ సంవత్సర ఫలితం అంతా మనం పరిశీలించగా ఈ తులారాశి వారికి అడ్డంకులన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఏ అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇందులో అవివాహితులు ఉన్నారు. మన కింద సంవత్సరం పెళ్లి కాని వాళ్ళు కూడా చాలామంది పెళ్లిళ్ళు విఫలమైపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రేమలు ఫలించలేకుండా బాధపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నాను, మీకు ఈ సంవత్సరము నూటికి తొంభై తొమ్మిదిన్నర అంటే అర కొద్ది అరా కూర కొద్దిగా మనం గ్యారంటీలు ఇవ్వలేం కదా, నూటికి నూరు వేసుకోండి పోనీ, అర కూడా తీసేద్దాం. నూటికి నూరు శాతం సుఫలితములే, భయం పడవలసిన పని లేదు. ఎవరో ఏదో చెప్పారని పక్కన పెట్టి, ఎందుకంటే ఇక్కడ గ్రహమాలికలు బాగున్నాయి, గ్రహ కూటమి బాగుంది, కుండలు బాగుంది. రైతాంగాన్ని చెప్తున్నా, ఎటువంటి వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా నష్టం వాటిల్లదు, మీ పంటకు నష్టం కుద నష్టం చేకూరదు, మీ పంట మీకు చేతికి అందుతుంది, ధనం చేతికి వస్తుంది. రైతాంగానికి నూటికి నూరు శాతం కూడా మంచి ఫలితాలే ఉన్నాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు మంచి నూటికి నూరు శాతం కలిసి వస్తుంది. నిరుద్యోగులకి భయపడవలసిన పని లేదు. అయితే కోర్టు వ్యవహార చిక్కులు ఏదైతే ఉన్నాయో ఎప్పటి నుంచో పెండింగ్ అవుతుంది. ఎందుకంటే కాంట్రాక్టుదారులు కానీ బిల్డర్స్ కానీ ఈ మా క్లయింట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే కోర్టు వ్యవహార చిక్కులు కొన్ని ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, భార్యాభర్తల తాలూకా సమస్యలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళ జాతక పరిశీలించాలి, ఇందులో నేను కాదు. గోచా ఈ గోచారం అనేటువంటి ఈ గోచారం సమిష్టిగా ప్రేమలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమలు ఫలించలేకపోవడం కాదు, ప్రేమలు ఫలిస్తున్నాయి. అయితే వాళ్ళ జాతకాల రీత్యా కొన్ని ఏ గోచారాలు అయితే ఉన్నాయో దాంపత్యం ఎప్పుడు కూడా బాగానే ఉంటుంది, భయం పడాల్సిన పని లేదు. ఎప్పుడు కూడా మిశ్రమ ఫలితాలు అనుకున్నాం కానీ మిశ్రమం కంటే సుఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఇష్టదైవారాధన, శివారాధన చేయండి, సూర్య నమస్కారం తప్పనిసరి. ఈ తులారాశి వారిని నేను చెప్పాను, స్వాతి నక్షత్ర జాతకులు కూడా చెప్తుంటాను. అమావాస్య నాడు కూడా మినుకు మినుకు మసకబారిన నక్షత్రం మెరుస్తుందో ఆకాశంలో ఈ శూన్యంలో, అదే స్వాతి నక్షత్రము తులారాశికి చాలా పవర్ఫుల్ నక్షత్రము. చిత్తకంటే తులాకి మంచి పవర్ఫుల్ ఇది స్వాతి.
విశాఖ కంటే కూడా గొప్పది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా మేము చెప్తాం, అవివాహితులు వివాహ వివాహాలు కుదురుతాయి, మంచి. అదే మొత్తం మీద రాశి మనం చెప్పుకున్నాం, నక్షత్రాలు బట్టి కూడా చాలా పవర్స్ ఉన్నాయి. విశాఖ చిన్నది కాదు, చిత్ర చిన్న చిన్నది కాదు, స్వాతి మరి కాదు. ఇవన్నీ కూడా ఏముందంటే చాలా పవర్ఫుల్ నక్షత్రాలు. ఈ పవర్ఫుల్ నక్షత్రాలు పవర్ఫుల్ రాశులు. తులారాశి వృశ్చిక రాశుల గురించి ఎన్ని రాశులు చెప్పుకున్నా ఈ రెండు రాశుల గురించి ప్రత్యేకించి ఎక్కువగా చెప్తాను. ఎందుకంటే స్ట్రగుల్ పడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక మంచి గొప్ప ప్రావీణ్యత పొందినటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో తులారాశి. కాబట్టి ఈ తులారాశి గురించి ఎంత చెప్పుకున్నా మనం తక్కువ. ఇంకా మనం మరో ఎపిసోడ్ ప్రతీ నెల మనం చెప్పుకుంటాం కాబట్టి తులారాశి గురించి ప్రత్యేకించి మనం చెప్పుకుందాం. తులారాశి వారు ఎప్పుడు కూడా అమ్మవారి కుంకుమారాధన చేయండి. సోమవారం శివారాధన చేస్తారు, అలాగే అమ్మవారి కుంకుమారాధన చేయండి. శుక్రవారం పూట ప్రతిరోజు నిత్యము సూర్య నమస్కారం చేసుకోండి.